హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఆనియన్ పెసరట్టు అండి, పెసరట్టు చేస్తున్నాను అనమాట. ఇలాగా పొట్టు పెసలు అయితే నానబెట్టేసాను అనమాట. ఒక 4 గంటల సేపు నానబెడతానండి. నానిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి. మరి ఎక్కువసేపు నానబెడితే మరి కరకరలాడుతూ రాకుండా కొంచెం మెత్తగా వస్తాయి అన్నమాట. ఒక్కోసారి నైట్ నానబెడతాం కదా, ఎక్కువ నానుతాయి. ఇవైతే నేను 4 గంటల సేపు నానబెట్టేశానండి. నానబెట్టిన తర్వాత ఇలాగ చక్క ఏంటంటే మెత్తగా పేస్ట్ లాగా పిండి రెడీ చేసేసా. పెనం కడిగి తీసుకొచ్చానండి. తీసుకొచ్చి స్టవ్ మీద పెట్టేసా. స్టవ్ మార్చానండి మళ్ళీ. ఆ స్టవ్ సరిగ్గా లేదనమాట, కదిలిపోతూ ఉంది ఆ స్టవ్, అందుకని మార్చాను. పిండి అయితే ఇలాగ మెత్తగా పట్టి తీసుకొచ్చానండి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చేశాను. మిక్సీలోనే వేశానండి. జీడిపప్పు, ఉల్లిపాయలు, అంటే అల్లము, పచ్చిమిరకాయలు అన్నీ కట్ చేసా. 4 రకాల ముక్కలు ఉన్నాయి కదా, అందుకే 4 రకాల ముక్కల పెసరట్టు అనమాట. స్టవ్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా వాటర్ అయితే వేసి తుడిచేస్తున్నానండి. ఇలా తుడిచినప్పుడల్లా స్టవ్ మీద పడతా ఉంటాయి అన్నమాట వాటరు. మళ్ళీ క్లీన్ చేసుకోవాలి అంతా. పిండి వేసి ఈ విధంగా అయితే వేస్తున్నానండి దోశ. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లము తప్పకుండా వేసుకోవాలండి. ఈ పెసరట్టుకి ఏంటంటే అల్లం ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. అల్లము జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది టేస్టు. జీడిపప్పులు కూడా యాడ్ చేశాను అనమాట ఈరోజు. కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటే బాగుంటుంది. జీడిపప్పులు అందరికీ నచ్చవులేండి. నేనైతే ఒక దోశకి 2 దోశలకి అలాగా వేసాను అనమాట. పచ్చిమిరకాయలు తేజ కోసాడు, ఇంకొంచెం సన్నగా కోసుంటే బాగుండేది. కొంచెం లావుగా కోసేసాడు అనమాట. అప్పటికప్పుడు చేయడం కదా. కొంచెం ఎక్కువసేపు ఉంచుకుంటే ఈ విధంగా క్రిస్పీగా వచ్చిద్దండి దోశ.
కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే కొంచెం తొందరగా తీసేసుకోవడమే. దోశలు అయితే పర్ఫెక్ట్గా వస్తాయండి, రాకుండా ఏం ఉండవు. కానీ నేనైతే ఎన్ని సంవత్సరాల నుంచో చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం తొందరగా వస్తున్నాయి. అదే ఈ పెనం తీసుకున్న వాళ్ళు దోశ ఒక్కొక్కళ్ళు అంటే ఎవరో ఒక్కళ్ళు మాత్రమే చెప్తున్నారులేండి, మాకు సరిగ్గా రావట్లేదు అని అంటున్నారు. వెంటనే రావాలన్నా కూడా కొంచెం కష్టమేనండి, కొంచెం టైం పడుతుంది. కొందరేమో చాలా బాగా వస్తున్నాయండి పెనం తీసుకున్న దగ్గర నుంచి అసలు దోశలు అయితే టకటకా చేసేస్తున్నాను నేను. ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా తొందర తొందరగా చేసేస్తున్నానండి, భలే హాయిగా ఉంది, మా ఆయన కూడా మెచ్చుకున్నారని చెప్పి అంటున్నారు. ఎవరో ఒక్కళ్ళు మాత్రం కొంచెం మాకు రావట్లేదండి, అంటుకుంటున్నాయి అని అంటున్నారు. చెప్పాను కదండి, స్టవ్ వేడి లేకపోతే అంటుకుపోతాయండి. చక్కగా వేడి చేసుకొని వెయ్యాలండి దోశ. తొందర తొందరగా బాగా వచ్చేయాలనుకోకుండా కొంచెం నిదానంగా చేసుకుంటే చక్కగా వస్తాయండి. ఏదైనా కొంచెం కష్టంతోనే వస్తుందండి ఏదైనా సరే. నేనంటే ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను కాబట్టి నాకు తొందర తొందరగా వస్తున్నాయేమో. కానీ ఇంట్లో కూడా చాలామంది భలే తొందర తొందరగా చేసేస్తారండి దోశలు. ఎందుకంటే కొంచెం ఎక్కువ సార్లు దోశలు చేసుకునే వాళ్ళకైతే చాలా బాగా వచ్చేస్తాయి అన్నమాట. అలాగే ఏదో అంటారు కదా, ఉలితో చెక్కితేనే శిల్పం అయింది అంటారు కదా, అలాగా ఒక శిల్పి రెండు రాళ్ళు తీసుకొని చెక్కుతూ ఉన్నాడంట. ఒక రాయి ఆ ఉలి దెబ్బలకి తట్టుకోలేకపోయిందంట. ఆ రాయి పక్కన పడేసి ఇంకో రాయిని చెక్కాడంట. ఆ రాయి తట్టుకోవడం వలన గుడిలో భగవంతుడయ్యి పూజలు అందుకుంటూ ఉందంట. అలాగా ఈ ఇరిగిపోయిన రాయేమో కింద మెట్లకి వేసేసారంట, అందరూ తొక్కుకుంటూ వెళ్తున్నారంట. ఏదైనా అంతేనండి, కొంచెం ఓర్పు అయితే ఉండాలండి ప్రతి విషయంలో. ఇది దోశ గురించి చెప్తున్నాను కానీ నేను నిజం చెప్పాలంటే ప్రతి జీవితంలో కూడా ఇంతేనండి, ఓర్పు అనేది తప్పకుండా ఉండాలి.
Where you I will be.